మాటలు నేను నమ్మాలంటారా నన్ను నువ్వు తప్ప పక్కింటావిడ నమ్మితే ఏం బాగుంటుంది అయితే సరే మరోసారి బిళ్ళ బంట్రోతుల ఇంకో అమ్మాయి వెనక పడడం చూశాను డైవర్స్ ఇస్తావు అంతేగా ఏమన్నారు డైవర్స్ ఇస్తావు అంతే కదా ఏమన్నారు చచ్చిన ఇవ్వను ఏ ఎందుకు డ్రైవర్స్ ఇస్తే అత్యవసన ఆంబోతులాగా అమ్మాయిల వెంట పడడానికి మీకు లైసెన్స్ ఇచ్చినట్టే మీరు ప్రతి అడ్డమైన దాని వెనక తీరకుండా ఉండాలంటే డ్రైవర్స్ ఇవ్వకుండా ముక్కుకి ఉంచడమే భామా ఏమిటి నేను అలా సూపర్ మార్కెట్ దాకా వెళ్ళొస్తాను ఇల్లు జాగ్రత్త ఎవరిల్లు ఇంకెవరిల్లు మన ఇల్లే మన ఇల్లు ఎక్కడికి వెళ్తుంది గోర్ఖాలాగా నేనుండగా ఏమిటండి ఇక్కడ ఏదో వాసన వస్తుంది వాసన ఇక్కడ లేదే వాసన లేదే కాదు ఏదో పొగ వాసన పొగ వాసన అవునవును మిక్సీ కాలిపోయింది పొగ తాగింది దమ్ వదిలింది దగ్గొచ్చింది మీక కాదు నా కాదు మిక్సీకి బెడ్రూమ్ లో ఆ మిక్సీ కాదు బాత్రూమ్ లో హీటర్ ఏం మాట్లాడుతున్నారు ఏమిటో ఏమిటో సరే నీ వెళ్ళి త్వరగా వస్తాను ఎందుకు త్వరగా త్వరగా వెళ్ళి రా వెళ్ళు వెళ్ళు అమ్మాయస్తి మహాప్రభు ఇప్పుడు ఏమిటి నా గతి మగవాణి కదా చెప్పడానికి కొంచెం వస్తున్నాను థర్టీ ఫోర్ అయితే థర్టీ ఫోర్ లో ఒకటి థర్టీ సిక్స్ లో ఒకటి థర్టీ ఎయిట్ లో ఒకటి ఇవ్వండి ఏది కావాలంటే అది వాడుకుంటాను అలాగే మరి చిన్నది అబో మరీ పెద్దది కరెక్ట్ ఇంకా ఇదెందుకు అందమా నీ పేరేమిటే అందమా ఏమిటి ఆనందం చెప్పను చెప్పలేను చెప్పుకోలేను మేఘాన్ని చూసి నెమలి ఎందుకు ఆడుతుందో సూపర్ మార్కెట్ నుంచి వచ్చిన నిన్ను చూసి నేను కూడా అందుకే ఆడుతున్నాను బాగానే ఉంది మీ అల్లరా ఏమిటండి బాబాయ్ గారు అదోలా ఉన్నారు ఏముంది ఏదో చెత్త పని చేస్తుంటాడు చెప్పుకోలేక తలెత్తుకోలేక షూ వంక చూస్తూ తలదిద్దుకుని నిలబడ్డాడు ఆకాశ గారు ధైర్యంగా ఏ బేవర్స్ పని చేశారో చెప్పండి నేను మిమ్మల్ని క్షమించేస్తాను బాబాయ్ గారు ఏమిటి పిచ్చి పనులు పిచ్చి పళ్ళు చెత్త పళ్ళు మీ ఆయన ఉండగా నేనెందుకు చేస్తానమ్మా ఇది మీ ఇంట్లోంచే వచ్చి నానెత్తినబడింది ఇంకెవరో సకల కళ వల్ల ఉండో అయిందాయి చిందటిది అది ఆయ్ ఇది ఎలా ఎక్కాలంది ఎలా కాలింది సిగరెట్ పడి కాలింది సిగిరెట్టా అంటే మీరు సిగరెట్ కూడా తాగుతున్నార ఆ బిడి తాగితే అసంగా ఉంటుందని ఒకే ఒక్క సిగరెట్ లాభం లేదు మీరు చెడిపోయారు పూర్తిగా చెడిపోయారు

కొత్త బ్రాక్ అన్నందుకు ఇంకో కేసా సిగరెట్ కాల్చినందుకు మరో కేసా కృష్ణమూర్తి హర్షత్ మెహతా మీద కూడా ఇన్ని కేసులు లేవయ్యా అసలు నీకు తెలియని విద్య అంటూ ఏమి లేదనుకుంటాను నాకు తెలియని విద్యల్లా ఒక్కటే మనుషుల్ని చంపటం ఓహో వచ్చే ఆదివారం నాడు హాఫ్ డే సెలవు పెట్టి మిమ్మల్ని చంపేద్దాం అనుకుంటున్నాను నువ్వు హత్య చేస్తానన్నా నేను భయపడ్డాను కృష్ణమూర్తి బ్రా కుంభకోణం కేసు దేశం అంతటా వెంటనే టెలికాస్ట్ చేయాల్సిందే బ్యూటీ క్వీన్ రిపేర్ వస్తాను అనుకున్నా ఎలాంటి మంచి పని ఏదో జరగాలని కోరుకున్నాను అలాగే జరిగింది వెరీ గుడ్ నా రిపేర్ వస్తే గుడ్ మరి ఆ రిపేర్ రాకపోయినట్టయితే మళ్ళీ మిమ్మల్ని చూసి అదృష్టం నాకు కలిగేదా ఎక్కడికి ఇంటికేనా మీ ఇంటి దగ్గర ఎవరెవరు అయ్యో పాపం అయితే పాడా వేళా లేకుండా నేను ఎప్పుడైనా రావచ్చు అనమాట ఉంటాయి ఎందుకు మూసుకోవడానికి పాపం నేను అలా విన్నాను అయినా నా కోసం మీరు ఎదురు చూడాలి కాని మీ ఇంటి గుమ్మాలు తలుపులు గొళ్ళాలు ఎదురు చూస్తే ఏం బాగుంటుంది ఇచ్చేస్తాను కానీ నాదో చిన్న రిక్వెస్ట్ ఏంటి బ్యూటీ కాంటెస్ట్ రోజున మీకు షేక్ హ్యాండ్ ఇచ్చే అదృష్టం నాకు కలగలేదు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చుగా మీది ఎంత మంచి మనసు ఈ రోజుల్లో హ్యాండ్ ఇచ్చే వాళ్లే గాని షేక్ హ్యాండ్ ఇచ్చే ఆడవాళ్లే లేరు ఒక్కసారి హ్యాండ్ ఇస్తారా తప్పకుండా తీసుకోండి ఏమైంది మల్లెపూల గంపలో చెయ్యి పెట్టినట్టుగా ఉంది మా కథలో అబద్ధానికి చోటే లేదు ఈ ప్రశ్నకు నేను ఎప్పుడూ కాలేదనే సమాధానం చెప్తాను ఎందుకు కాలేదు మీలాంటి అందమైన అమ్మాయి దొరక్క అయితే మన పెళ్ళెప్పుడు ఏమిటి ఏమైంది యాక్సిడెంట్ అయింది ఎప్పుడైంది ఎప్పుడో అయింది మరి అయితే ఇప్పుడు దాకా నేనేం చేస్తున్నాను ఏంటో మీలో మీరు పాడేసుకుంటున్నారు నాలో నేనా మీతో కలిపి కదా డ్యూటీ పాడింది డ్యూయత్తా అదంతా నాకేం తెలీదు ముందు మీ కా సంగతి చూసుకోండి బాయ్ బ్యూటీ క్వీన్ ఏమే పిల్ల నిలబడ్డారా కూర్చోండి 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 ఆ ఆ ఎలా ఉన్నారు బాగున్నారా బానే ఉన్నారు భామ లేదా స్నానం చేస్తుందేమో భామకి మీరు పర్లేదు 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 నేను అర్థం చేసుకోగలను మీకేం పర్లేదు ఏం తీసుకుంటారు బాగా వేడెక్కాలంటే ఏ కరెక్ట్ ఇప్పుడే వస్తాను తీసుకోండి మొహం పడకండి తీసుకోండి ఏమిటి ఆలోచిస్తున్నారు నేనే స్వయంగా నా చేతులతో కలిపా కాఫీ తాగండి పర్లేదు తాగండి అవును ఇందాక నుంచి నేను ఒక్కడనే వాగుతున్నాను మీరు ఒక్క ముక్క కూడా మాట్లాడలేదు తెలుగు రాదాంగ్ కమాన్ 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 భామా నీ ఫ్రెండ్ ఎలా రిసీవ్ చేస్తున్నానో చూసావా ఇస్ మై ట్రీట్మెంట్ ఆ పిల్ల ఎవరో మీకు తెలుసా నీ ఫ్రెండ్ కాదు మరి మన ఇంట్లో కొత్తగా చేరిన పని మనిషి పని మనిషి నువ్వు లోపలికి వెళ్ళు వెళ్ళా నువ్వు తీసుకు కనిపిస్తే చాలు ఒంటికి చుట్టేసుకోవడమేనా పని మనిషి కూడా ఇంత అందంగా ఉంటారు నాకేం తెలుసు సిగ్గు లేకపోతే సరే లేదుగా హాయ్ రవి అవును ఏమిట్రా సడన్ అటాక్ ఎంత స్నేహితులు ఇంటికైనా ఇలా సడన్ అటాక్ ఇస్తే ఉంటుందిరా ఏమా బాగున్నావా బాగున్నానయ్యా ఈ మధ్య అసలు మా ఇంటికే రావడం లేదు ఎక్కడమ్మా కేసులు ఖైదీలు కోర్టులు వాయిదాలు ఇవే మాకు స్నేహితులైనా బంధువులైనా సర్లేరా ఏమిటి మీ అన్నయ్యతో కబుర్లేనా కాఫీ ఇచ్చేదేమైనా ఉందా అడ్డమైన పని మనుషులకి స్వయంగా కాఫీ కలిపి ఇవ్వగలేండి మా అన్నయ్య కూడా మీరే కాఫీ తేవచ్చు ఆ పని మనుషులు ఆడవాళ్ళ ఉంటారమ్మా లేకపోతే వాడి చేతులతో ఎందుకు కాఫీ ఇస్తారు చెప్పావు ఆ చెప్తాడు పోలీసు బుర్ర కదా మీరు మాట్లాడుతూ ఉండండి నేను కాఫీ తీసుకొస్తాను అలాగ అలాగే అవునరా ఇప్పుడు సామాన్యంగా మీ దగ్గరికి వచ్చే కేసుల్లో ఆడపిల్లల కేసు కూడా ఉంటాయి కదా అందులో ఎవరైనా ఆడపిల్లలు ఉంటే పరిచయం చేస్తావేమో అని సరదాగా అడిగామండి సార్ ఎవరో లేడీస్ వచ్చారండి ఆ అమ్మాయి లేడీస్ కాదరా మా ఇంట్లో పని మనిషి ఏ మనిషి అయితే ఉందండి ఆవిడ ఆడపిల్ల కదా నమస్తే అమ్మా కూర్చో తల్లి షటప్ అండ్ గెట్ అవుట్ అంతే కదండి భోజనం వేడిగా ఉంది చల్లబడక ముందే తినండి అయ్యారు తినమంటావా తినిపిస్తావా అమ్మ తెలిస్తే చంపేస్తుంది అంటే తిరిగిపోతే పర్వాలేదు అన్నమాట విప్పు విప్పుకోండి కృష్ణ నిజం చెప్పు మనలో మాట పని పిల్ల పనిపిల్ల అయితే పనికి వచ్చే పిల్ల కృష్ణ కృష్ణ ఇలాంటి పని పిల్ల కావాలని సంవత్సరం ఇఫ్ వెతుకుతున్నా డోంట్ మైండ్ ఒకసారి నీ పిల్లలు నప్పిస్తావా బారు వడ్డీ బద్దలైపోతుంది నేనేం అనుకున్నావా ఆ చేత ఏం ఏం చేశానా చేయలేకపోయాను ఒకసారి నేనేం చేశాను తెలుసా ఇలాంటి పని పెళ్ళే మా ఇంట్లో చేరింది వెనక నుంచి వెళ్ళి గట్టిగా అబ్బా ఎంత ధైర్యవంతుడు రా నువ్వు ఆ తర్వాత ఏం జరిగింది ఏం జరుగుద్ది దాంతోనే పెళ్లి జరిగింది నా పెళ్ళం ఈ పెళ్లి గొడవ లేకుండా పని మనిషిని సెటప్ చేయడానికి వేరే ఏదైనా మార్గం ఉందా ఉంది నీ పెళ్ళాంతో చెప్పి ఆ పని మనిషికి పాత చీర పించి రాస్కెల్స్ ఇడియట్స్ ఫోల్స్ ఏటండి ఏవిండి ఏమిట పని మనిషి పాత చీర కట్టుకొని ఆఫీస్కి వచ్చిందిగా పని మనిషి పాత చీర కట్టుకొని రాక పట్టు చీర కట్టుకొని వస్తుందా ఆ నువ్వు అలాగే అంటావు కానీ చూసే వాళ్ళందరూ నా మొహాన్ని ఉయ్యలేక నా ఎదురుగానే బాత్రూమ్ కెళ్ళి ఊశాను అసలు ఆ చీర అన్ని పార్టీల జెండాలు కలిపి కుట్టినంత చెండాలంగా ఉందట ఎవడా మాటన్నది నేనే నేనే కాదు మా ఆఫీస్ స్టాఫ్ పని మనిషికి కనీసం ఒక పాత చీర కూడా ఇవ్వలేని పిసినారి జంట ఆ కృష్ణమూర్తి వాళ్ళని ఎంత ఎగతాళి చేశారో తెలుసా ఆ మాట అన్నది ఎవరో చెప్పండి ఒక్కొక్కరిని నరికేస్తాను నేను ఇద్దరిద్దరు చొప్పులు నరికేవాడిని సరైన అసిస్టెంట్ లాగా వచ్చేశాను అంత మాత్రం చేత ఊరికి ఆవేశపడిపోయి నీ మంచి చీరలు దానికి ఇచ్చావు తప్పకుండా ఇస్తాను మీ స్టేటస్ తగ్గట్టు ఉండాలి కదా ఎవరు పని మనిషి నేను అర్జెంట్ గా ఇంటికి వెళ్ళాలి అప్పుడేనా ఎవరింటికి ఎవరింటికి ఎవరింటికేట్రా ఫుల్ నా ఇంటికి బెస్ట్ ఆఫ్ లక్ చెప్పి షేక్ హ్యాండ్ ఇచ్చి షేక్ ఎందుకే ఎందుకేమిట్రా నువ్వు చెప్పిన ప్లాన్ సక్సెస్ అయ్యాక చెప్తాను నేనే కంగారు పడకు ఆ జిడ్డు మొహంద గుడికెళ్ళిందా సమయం చూసుకునే వచ్చాను ఈ అవకాశం కోసం ఎన్ని ప్లాన్లు వేశానో తెలుసా ఏం ప్లాన్ ఎట్ని పంట దాని చేత ఇంత మంచి చీర నీకు ఇప్పించాను ఎందుకో తెలుసా ఒకవేళ నిన్ను ఇలా పట్టుకోవడం ఆవిడ వచ్చి చూసినా సరే నువ్వు అనుకునే దాన్ని పట్టుకున్నానని చెప్పడం కోసం ఎలా ఉంది ఆ ప్లాన్ ఇంట్లో పని మానే అన్యాయం అక్రమం దారుణం బామ పని మనిషిని మాన్పించి నా చేత అంట్లు చంపిస్తావా నేను ఆఫీసర్నే ఆఫీసర్లంతా పని మనిషిని వాటేసుకోరు చెప్పానుగా నువ్వు అనుకుని దాన్ని పట్టుకున్నానని కాదు అది అనుకుని నన్ను పట్టుకున్నారు ఎవరనుకుని ఎవరిని పట్టుకున్నానో తెలిసేలాగానే నా చేత ఇలా అంట్లు తోమిస్తావా నీ ప్లాన్ అంతా నాకు తెలిసింది ఈ జన్మలో ఈ ఇంట్లో పని మనిషిని పెట్టను త్వరే కానివ్వండి అవతలే ఆ బట్టలు కూడా అవతక తాల తల పేడ పేడా మీ ఆవిడ పని మనిషిని మానిపించిందని బాధపడకండి మీ ఇంట్లో అంట్ల గిన్నెలు నక్షత్రాల్లా మెరవాలంటే కృష్ణమూర్తి ఏ పౌడర్ వాడుతాడో తెలుసుకోండి నీ కట్టె నీ బొగ్గు నీ మసి నీ నీ విన్నారుగా మీ పాత్రల నక్షత్రాల్లో తాతంటే నా కట్టే నా బొగ్గు నాసి నా నా వాడండి హలో జైభూషణ్ హాస్పిటల్ అంటే ఇదేనా హాస్పిటల్ మీకు ఏమైనా తెలుసు అనుకో కానీ కన్ఫర్మ్ చేసుకోవాలి కదా ఆడపిల్లని అడిగి కన్ఫర్మ్ చేసుకోవాలా మీకు రోజు రోజుకి చెప్పుల చెప్పు పెరిగిపోతుంది అందరూ అదే అంటారు ఏమిటో నాలో ఉన్న పెక్కులారిటీ చూడండి నేను వెళ్ళి డాక్టర్ని కలిసి వస్తాను మీరు బయటకు వెళ్ళి కాసేపు నిలబడండి ఇంత కష్టపడి ఇంత దూరం వస్తే నేను ఆమెను కలిసి మీ ఆరోగ్యం గురించి చర్చించాలి కదా అక్కర్లేదు అక్కర్లేదంటే ఎలాగా పైగా లేడీ డాక్టర్ మీరు బయటకు వెళ్ళండి హలో బ్యూటీ క్వీన్ ఇదేంటి నేను ఎక్కడికి వెళ్తే మీరు ఎక్కడికి వస్తున్నారు నేను ఎక్కడికి వెళ్తే మీరే ఎక్కడికి వస్తున్నారు రెండు ఒకటేలేండి అవును ఏంటి ఇక్కడికి వచ్చాను డాక్టర్ చేద్దామని ఏం పాపం డాక్టర్ ఉంట్లో బాలేదా కాదు నాకే బాగాలేదు మూడే నెల కదా జనవరి ఫిబ్రవరి మార్చి అవును మూడో నెల అది కాదు నేను కడుపుతూ ఉన్నానుగా కడుపుతో ఉన్నారా వంటకూడదా వంగతు వంగతు వంగదు అసలే మీరు కడుపుతో ఉన్నారు అవును మీకు పెళ్లి కాలేదు కదా మరి ఎలా నెల తప్పారు తప్పలేదు తప్పించారు ఆ ఎవరు చిలిపి ఏమీ తెలియనట్టు నేరేగా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది నీకు తెలుసా అంటే తెలియదు కదూ ఎప్పుడో బ్యూటీ కాంటెస్ట్ అప్పుడు చూశాను నా మీద కోపం ఉంటే నా బెడ్రూమ్ లో కాకపోతే కింద బెడ్రూమ్ లో పడుకో అంతేగాని ఆరు బయట ఈ చల్లు నీ ఆరోగ్యం ఏం కావాలి అవే నా కోసం కాదు మరి పర్హు మీ కోసం చూడండి ఏదో ఒకనాటికి నిజంగానే ఎవరితో ఒకటి కడుపుతో వచ్చి ఈ ఇంటి తలుపు తడుతుంది మీ శాపమా కాదు మీ పాప రామకృష్ణ అనుకుంటే పడుకోండి ఎక్కడికి వెళ్ళాలి రాప్ చేస్తారా డ్రాప్ చేస్తారేంటమ్మా అది మా కర్తవ్యం మా అదృష్టం మా కర్మ పుచ్చు జోకి లేకుండా నోరు మూసుకుని ఎక్కమను ఎక్కండి ఎక్కండి రండి అందరూ ఇందులో ఎక్కడ నాకు ప్లేస్ ఉండదేమో నువ్వు వెనకాల రిక్షాలో నేనా నేను చచ్చిన రిక్షాలో నేను ఇందులో వస్తా తప్ప తప్పకమ్మా తప్ప తప్ప తల్లే ఆడపిల్లలు లెక్కేసరికి ఇనుప కారు కూడా ఇంద్రుడు వాహనంలో వెళ్ళిపోతుంది మీరు చాలా సరదాగా మాట్లాడతారే ఆ విషయం మీరు చెప్పేదాకా నాకు తెలియదు మీరేం చేస్తుంటారు ఆఫీస్ కొట్టి అమ్మాయిని డ్రాప్ చేస్తుంటాడు అసలు ఈయన ఎవరండి వాడి ప్రజలు అండి వాడు మా ఆఫీస్ లో పనిచేసే ప్యూన్ ప్యూనా ఆ ఏమైంది నా కాల్ గీరారు క్షమించమ్మా నా కాల్ అనుకున్నాను ఇడియట్ ఎవరి కాల్ ఏదో ఆ మాత్రం తెలియదా ఏం చేయమంటావు ఇక్కడ ఏ కాలు ఎవరిదో ఏ చేతిలో ఎవరో ఎవరి కాళ్ళు ఎవరో తెలియదు అవట్లేదు పెట్రోల్ అయిపోయింది మేడం పెట్రోల్ కూడా చూసుకోవా పక్కనే ఉంది ఇప్పుడే తీసుకొస్తాను ఇక్కడ అప్పుడు అయ్యో ఇక్కడేనా నా మా కారే ఇక్కడ ఏంటి దిగండి దిగండి స్టాప్ వచ్చింది హలో ఆటో రిపేరా రండి మా కార్లో గురు ఫ్యామిలీ టైప్ సూపర్ ఫిగర్ బ్రహ్మాండంగా ఉంది చెయ్యి వచ్చేస్తుంది రండి మేడం కూర్చోండి అది నువ్వు తప్ప మనం తప్పుకో ఇలా ఆడకుండా డ్రాప్ చేస్తున్నారే ఆడవాళ్ళంటే మీకు ఎందుకంటే భక్తి అది భక్తి కాదు ఆడవాళ్ళలో ఉన్న అందం ఆకర్షణ ఇప్పటికే నాలుగు ప్యాకెట్లు సిగరెట్లు కాల్చారు మీ ఆరోగ్యం ఏమైపోతుంది ఇంత ప్రేమగా అడిగేవాళ్ళుంటే నేను ఎప్పుడో సిగరెట్లు మానేసి అంటే మీకు ఇంకా పెళ్లి కాలేదా నా ఆత్మ కథలో అబద్ధానికి తావులేదు ఈ ప్రశ్నకు నేను ఎప్పుడు కాలేదనే సమాధానం పెళ్లి చేస్తున్న అదృష్టవంతరాలు ఎక్కడుందో ఎక్కడ ఉంటుందంటమ్మా దురదృష్టం ఏదైతే ఇక్కడే ఉంటుంది నార్మే వేసాల సింకు కానీ జోకులు నువ్వు ఇక్కడ ఆపుతారా దిగుతాం ఇక్కడ అప్పుడే దిగిపోతా ముందు సీటు ఖాళీగా ఉన్నప్పుడు ఆడపిల్లలు వెనక సీట్ లో కూర్చుంటే మన కారు ముందుకు వెళ్ళదు వెనక్కి ఒక్కసారి చూస్తే అదే వెళ్తుంది ఆ అంత స్పీడా నువ్వా మొదటిసారి చుట్టాం కదా అంత కన్ఫ్యూజన్ గా ఉంది వదిన అయిపోయాడు అల్లుడు బాగున్నావా బాగున్నాను అత్తయ్యా అత్తయ్యా కూర్చోండి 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 ఎప్పుడొచ్చారు ఎలా ఉన్నారు ఈ మధ్యన మంచంలో పడలేదు కదా ఎవయా కృష్ణమూర్తి ఇప్పుడు ఇంత సెంటిమెంట్ అవసరం ఉంటావా ప్రస్తుతం చాలా అవసరం అనవసరంగా నోరెత్తావో నో కాస్ట్ చంపేయాల్సి వస్తుంది అత్తయ్య మా ఎలా ఉన్నాడు అదేమిటి అల్లుడు గారు ఆయన ఎప్పుడో పోయారుగా అవునవును ఎప్పుడో పోయారు కదా ఏదో అభిమానం కొద్ది అలా అడిగాను ఒకసారి పైకి రండి ఎవరి పైకి మేడ పైకి ఎందుకు ఒకసారి బెడ్రూమ్ లకు రండి బామా ఏమిటి బుద్ధి లేకుండా ఇక్కడ మీ అమ్ముంది అవతల పెద్ద ఉన్నాడన్న గౌరవం కూడా లేకుండా నన్ను బెడ్రూమ్ తెలుస్తుంది ఏంటప్పయ్యా మీ కూతురు మరీ ఇలా తయారైంది మా మామయ్య మీరు ఎప్పుడైనా ఇలా పిలిచారా అయ్యో పిలిచినా ఆయన ఎక్కడ పలికేవారు బాబు చెవుడు కదా అంటే చెవుడు లేకపోవడమే నేను చేసుకున్నా పాప ఆ అమ్మాయి ఎందుకు పిలిచిందో ఒకసారి పైకి వెళ్ళి వస్తే కదా తెలిసేది వెళ్ళి కృష్ణమూర్తి నేను వెళ్ళను కావాలంటే బాబు అవును అడగటం మర్చిపోయాను అమ్మాయిని పండక్కి ఇంటికి తీసుకెళ్ళనా పండక్ ఏమిటి కావాలంటే ఇప్పుడే తీసుకెళ్ళండి ఇప్పుడు వద్దులే బాబు పండక్కి పంపించే బయలుదేరతాను ఏమిటి ఇప్పుడు వచ్చి అప్పుడే వెళ్ళిపోతారా ఒక వారం రోజులైనా మీరు ఇక్కడ ఉండకపోతే శవమే మిగులుతుంది మీ అత్తయ్య గారి శవమా బాబు కాదు బాబు నా శవం బాబు ఓ పదండి అత్తయ్య వెళ్ళి పడుకుందా అంటే రాక వచ్చారు మీరు ఒక్కడే ఒంటరిగా ఎలా పడుకుంటారు మీరు మీ అమ్మాయి హాయిగా కబుర్లు చెప్పుకుంటూ నా ఏసీ రూమ్ లో పడుకోండి నేను ఇక్కడ సోఫాలో పడుకుంటాను అయ్యో నా అల్లుడు బంగారు రాగి ఎత్తడి ఐరను చెప్తాను అత్తయా మీ అమ్మాయిని పైకి తీసుకెళ్లి పడుకోండి హాయిగా అమ్మాయ్యా ఇవాళకి ఈ గండం గడిచిపోయింది రేపటి సంగతి రేపు చూసుకోవచ్చు